Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం పిజ్జా దగ్గర ఉన్న కాచవన్ సింగారంలో ఉన్నాం. ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్ లో ఒక 2 BHK independent house sale కి వచ్చింది. ఇది మనకు 105 Squre yards లో ఉంది. పిజ్జా కమన్ నుంచి వచ్చే 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్ ముందే బస్ స్టాప్ ఉందండి. ఇది వచ్చేసి మనకి పోచారం మున్సిపాలిటీ, మనకి త్వరలోనే జిహెచ్ఎంసీ కాబోతుంది. ఇప్పుడు మనం హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇప్పుడు నేను చెప్తాను. చెప్పాను కదా, మనకి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఉంటుంది. పక్కనే బస్ స్టాప్ ఉంది. మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 500 మీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చేసి 17 ఏకర్స్ లో ఉంటుందండి. చాలా పెద్ద క్యాంపస్. దాని పక్కన నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంది. అరోరా కాలేజ్ వచ్చేసి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే అనురాగ్ యూనివర్సిటీ వచ్చేసి మనకి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ వచ్చేసి 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి వచ్చేసి 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. పిజ్జా కమన్ వరంగల్ హైవేకి అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే అన్ని కూడా మనకి ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. ఈ హౌస్ ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. అలాగే మనకు ఒక ఆఫర్ కూడా ఇస్తున్నారు. అవన్నీ కూడా వీడియో ఎండింగ్ లో చెప్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని Details కూడా నేను వీడియోలో చెప్తాను. అలాగే మనం లోన్ విషయానికి వచ్చినట్లయితే ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఈ బిల్డర్ మాత్రం మీకు సిబిల్ లేకపోయినా, ఇన్కమ్ ఉండి ప్రూఫ్ లేకపోయినా ఎలాంటి వరకైనా లోన్ ప్రొవైడ్ చేస్తామంటున్నారు. ఇది మాత్రం చాలా మంచి అవకాశం. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏదైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మన కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. పార్కింగ్ ప్లేస్ లో యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చిందండి. మనం వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వచ్చింది. ఇదంతా కూడా వాష్ ఏరియా. మొత్తం కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. అలాగే ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు టైల్స్ తోటి. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇక్కడ సెట్ బ్యాక్ వచ్చేసి మనకి 4 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ బోరు సంపించారు, చూపిస్తానండి.
ఇది వచ్చేసి బోరు. ఇక్కడ మనకి బయట వాష్ మిషన్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ మనకి 4 feet set back తీసుకున్నారు. మనకి హౌస్ చుట్టూ కూడా మనకి 4 సైడ్స్ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇక్కడ 1 feet set back ఇచ్చారు. పదండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చారు. డోర్ అయితే మొత్తం టేక్ తో చేశారండి, మొత్తం ఫ్రేమ్ తో సహా. చాలా స్టాండర్డ్ గా ఉంది. అలాగే ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయింది. హౌస్ కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇదంతా హాల్ చూడండి, ఇదంతా కూడా హాల్ అండి. ఈ స్పేస్ అంతా కూడా మనం సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనం బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి, హాల్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. కింద సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకుని సపరేట్ గా పాయింట్ ఇచ్చారు చూడండి. ఇది పూజ రూమ్. పూజ రూమ్ అయితే కొంచెం చిన్నగా ఉంది. ఇది కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. చూడండి, సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో 2 మెంబర్స్ అయితే వర్క్ చేసుకోవచ్చు. ఇది మనకి 105 Squre yards కాబట్టి కిచెన్ ఇంతకంటే పెద్దగా అయితే రాదండి. పక్కన మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. మొత్తం నెట్ తో సహా ఇచ్చారండి. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చింది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ సేమ్ ఇచ్చారు. హాల్లో ఎలా ఇచ్చారో సేమ్ మాస్టర్ బెడ్రూమ్ సేమ్ అలానే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. చూడండి, ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. చూడండి, పైన లో రూఫ్ వచ్చింది. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. టైల్స్ అయితే రూఫ్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. చూడండి, మనకి గేట్ దిమ్మలు కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారండి. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. అలాగే స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఒకసారి చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. కంప్లీట్ గా అయిపోయిందండి వెంచర్ మొత్తం. చాలా వరకు కూడా సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. చూడండి, ఈ వెంచర్ లో అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇందులో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంది.
చూడండి, ఇందులో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా స్టాండర్డ్ కట్టారండి. ఈ హౌస్ తో పాటు మనకి ఆఫర్ కూడా ఇస్తున్నారని చెప్పాను కదా. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ అలాగే ఆఫర్ కూడా చెప్తానండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 49,75,000 అండి. ఇది మాత్రం ఫిక్స్ ప్రైస్. ఆఫర్ వచ్చేసి తులం గోల్డ్ ఇస్తున్నారండి. రిజిస్ట్రేషన్ రోజే ఈ గోల్డ్ ఇస్తారు. మనకి ప్రైస్ తక్కువ ఉంది, అలాగే ఆఫర్ కూడా ఇస్తున్నారండి. ఇదైతే చాలా బెస్ట్ అవకాశం. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా మంది కామెంట్ చేస్తున్నారు హౌసెస్ సేల్ కాక ఆఫర్ పెడుతున్నారని. అలా ఏం కాదండి. ఇదే builder last time electric scooter ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి త్వరలోనే రిజిస్ట్రేషన్ ఉంది, వాళ్ళకు కూడా ఇస్తున్నారు. ప్రతి హౌస్ కూడా ఇలా ఆఫర్ పెట్టడం వీళ్ళకి అలవాటు ఉంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది హెచ్ఎండి లేఅవుట్ అండి, కాబట్టి మీకు ఈజీగా 80% లోన్ వస్తుంది. ఆల్రెడీ మీకు స్టార్టింగ్ లో చెప్పాను, ఎలాంటి సివిల్ ప్రాబ్లమ్ ఉన్నా అలాగే ఇన్కమ్ అంటే ప్రూఫ్ లేకపోయినా ఎలాంటి వారికైనా బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తారండి. ఇదైతే చాలా బెస్ట్ అవకాశం. కాబట్టి ఎలాంటి వాళ్ళైనా హౌసెస్ తీసుకోవచ్చు. ఇక చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ చెప్పాను. కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కాకపోతే మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.